ఈ కథ పేరు ఆన్లైన్ ఆట వల, అంటే betting games గురించి ఈ కథ. ఒక చిన్న పట్టణంలో ఒక గది లోపల మొబైల్ స్క్రీన్ లైట్ అయితే వెలుగుతూ ఉంటుంది. అసలు విషయం ఏంటంటే, అక్కడ గోపాల్ అనే వ్యక్తి మొబైల్లో బెట్ now win big అనే మెసేజ్ చూసి గేమ్ అయితే ఆడుతున్నాడు. అతని యొక్క కళ్ళల్లో ఏదో పెద్ద ఆశ, ఈసారి మనం గెలిస్తే మన జీవితమే మారిపోతుంది అని అనుకుంటాడు అతను. గేమ్ అయితే మొదలవుతుంది. మొదటి గేమ్లోనే గోపాల్కి కొన్ని వందలైతే వస్తాయి. స్క్రీన్పై you won five hundred అని వస్తుంది. అది చూసిన అతను అతని కళ్ళల్లో ఒక మెరుపు అయితే మెరుస్తుంది. ఇదే నా మార్గం, ఇంకెవ్వరు నన్ను ఆపలేరు, నేను డబ్బు బాగా చాలా గెలిచి ధనవంతుని అయిపోతాను అని అనుకుంటాడు గోపాల్. ఆ మరుసటి రోజు అతను ప్రతి గేమ్లోనూ ఓటమి పాలవడం మొదలవుతుంది. Your loss two thousand and your loss five thousand అనే మెసేజ్లు అయితే మొబైల్లో వస్తూనే ఉంటుంది. ఇంట్లో దాచినటువంటి డబ్బులు అలాగే బంగారు అన్నీ కూడా ఈ గేమ్ మీద పెట్టుబడి పెట్టి సంపాదించాలనుకునే మొత్తాన్ని అయితే పోగొట్టడం జరుగుతుంది. అప్పుడు అది చూసినటువంటి గోపాల్ తండ్రి గోపాల్ని అయితే మందలిస్తాడు. తల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది, మా కొడుకు ఈ గేమ్ పాలును పడి నాశనం అవుతున్నాడు అని. అయితే గోపాల్ మాత్రం ఆ గేమ్ మత్తులో నుంచి బయటకైతే రానే రాలేదు. సమాజంలో విస్తరించినటువంటి మాయ ఎలా ఉంటుందంటే, పల్లెటూళ్ళలో గోపాల్ లాంటి ఎంతోమంది యువకులు ఇదే వలలో అయితే చిక్కుకుపోతున్నారు. ఈజీ మనీకి అలవాటు పడిపోయి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అప్పులు, కుటుంబాల విభేదాలు, కలహాలు ఇవన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. చివరికి ఆ నోటా ఈ నోటా పడి ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్తుంది. వార్తలు, పేపర్లు, సోషల్ మీడియాలో అంతా ఈ గేమ్స్ గురించే రాయడం అయితే మొదలు పెడతాయి. యువత యొక్క భవిష్యత్తు అనేది నాశనం అవుతున్నాయి అని ప్రతి చోట ఈ టాపిక్ గురించి హడావిడి. చివరికి ఈ గేముల యొక్క హడావిడి అంతా ప్రభుత్వం దృష్టికి అయితే రానే వస్తుంది. అప్పుడు ప్రభుత్వం వారు పార్లమెంటులో దీని గురించి అయితే పెద్ద చర్చలు జరుగుతుంది. మంత్రులు అలాగే నిపుణులు ఇలా మాట్లాడుకుంటారు, ఇది ఆట కాదు, ఇదొక వ్యసనం.
ఇది యువత యొక్క భవిష్యత్తును పూర్తిగా అయితే సర్వనాశనం చేస్తుంది అని చర్చించుకుంటారు. అప్పుడు ప్రభుత్వం అయితే ఒక నిర్ణయానికి వస్తుంది. అది ఏంటంటే, అన్ని రకాల ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అన్నీ నిషేధం మరియు కొత్త యాప్లు తేవాలనుకున్న వారికి జైలు శిక్ష మరియు జరిమానా. యువతకు దీని మీద అవగాహన కార్యక్రమాలు అనేవి ప్రారంభించాలి అని ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకుంటారు. ఆ తరువాత గోపాల్ లాంటి యువకులు ఆ వల నుంచి అయితే బయటకు రావటానికి, బయటపడటానికి మొదలు పెడతారు. గోపాల్ అయితే తన తప్పును తెలుసుకుని కొత్త జీవితం ప్రారంభించాలని ఒక కొత్త నిర్ణయం అయితే తీసుకుంటాడు. ఆన్లైన్ గేమ్స్ అనేవి ఆట కాదు, అది ఒక మాయ. అందులో డబ్బు మాత్రమే కాదు, భవిష్యత్తు కూడా సర్వనాశనం అయిపోతుంది. అందుకే ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఒక తరాన్ని రక్షించటానికి, అంటే యూత్ భవిష్యత్తుని కాపాడటమే. ఇలా ఆన్లైన్ గేమ్స్ వల్ల ఈ కథలో లాగా ఒక్క గోపాలే కాదు, గోపాల్ లాంటి యువకులు చాలామంది ఈ మాయలో పడి డబ్బును కోల్పోతున్నారు, బంగారాన్ని కోల్పోతున్నారు, అప్పులు చేసి కుటుంబాన్ని పోషించలేక వారి యొక్క జీవితాన్ని కోల్పోవాల్సిన పరిస్థితులు కూడా చాలా వరకు వస్తున్నాయి. అందుకే దయచేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్కి అయితే పోవద్దండి. ఈ యొక్క స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Thank you.